Keerthi Suresh భర్తతో వెకేషన్లో ఉంది. ఈ జంట మాల్దీవ్స్లో చక్కర్లు కొడుతున్నారు. ఈ ఫోటోస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. పెళ్లయ్యాక కీర్తి సురేష్ స్పీడ్ పెంచిందనే చెప్పాలి. అందాలు చూపించడంలో కూడా తగ్గేదేలే అంటోంది. అయితే భర్తతో వెకేషన్లో ఉన్న ఫోటోలు చూసిన నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హీరోయిన్ కీర్తి సురేష్ పెళ్లి గతేడాది ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. డిసెంబర్ పన్నెండున అతి కొద్ది మంది సమక్షంలో కీర్తి సురేష్ వివాహం జరిగింది. తన ప్రియుడు ఆంటోనీనే కీర్తి సురేష్ వివాహం చేసుకుంది. తన పదిహేనేళ్ల ప్రేమను పరిచయం చేస్తూ మహానటి అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. మొదట హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్న కీర్తి సురేష్ తర్వాత తన భర్త ఆంటోనీ సంప్రదాయం క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంది. పెళ్లయ్యాక కీర్తి ఫుల్ జోష్లో ఉంది. భర్తతో ఉన్న ఫోటో షేర్ చేస్తూ సోషల్ మీడియాలో బిజీ అయిపోయింది. ఇంతకుముందు సైలెంట్గా ఉన్న కీర్తి ఇప్పుడు గేర్ మార్చింది. ఇక పెళ్లి తతంగం ముగియగానే కీర్తి సురేష్ తిరిగి తన సినిమా షూటింగ్లో పాల్గొంటోంది. ప్రస్తుతం కీర్తి సురేష్ ఖాతాలో నాలుగు సినిమాలున్నాయి. అలాగే మరో బాలీవుడ్ సినిమాకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. పెళ్లైన కొత్తలో కీర్తి మెడలో ఎప్పుడూ తాళి కనిపించేది. కానీ మాల్దీవ్స్లో భర్తతో ఉన్నప్పుడు కీర్తి మెడలో తాళి కనిపించలేదు. షూటింగ్స్లో అయితే కొన్నిసార్లు ఏమో అనుకోవచ్చు, భర్తతో ఉన్నప్పుడు అయినా పెట్టుకోవచ్చు కదా అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. భర్త క్రిస్టియన్ కాబట్టి తీసి ఉండొచ్చని, తాళిబొట్టు వేసుకోవాలా లేదా అన్నది ఆమె ఇష్టమంటూ కొందరు కీర్తి సురేష్కు సపోర్ట్ చేస్తున్నారు.